ramcharan గారి పెద్ది సినిమా మార్చ్ 27th release ఉండింది.
అన్న సాయన్న ఫోన్ వెనకది అన్న.
బట్ ఆ సినిమా పోస్ట్పోన్ చేశారు. కొంతమంది ఎట్లా అంటే టాక్సిక్ సినిమా, అదేవిధంగా దురంధర్ 2 సినిమాకి భయపడి పోస్ట్పోన్ చేశారు అంటున్నారు. మీరు నమ్ముతున్నారా ఈ విషయాన్ని?
భయపడి అంటే నిజం చెప్పాలంటే భయపడే పోస్ట్పోన్ చేశారు నాకు తెలిసినంత వరకు.
అట్లనే ఎందుకు
ఎందుకంటే రామ్ చరణ్కి ఎంతో మంది చాలా ఫాలోవర్స్ ఉన్నారు.
ఇమ్మైండ్ వెనకాల కనపడదు.
బట్ అతనికి ఫాలోవర్స్ అంతా ఆ రేంజ్లో రావాలని అంటే దానికి మొత్తం కారణం ఏంటది, రాజమౌళి గారు.
హ్మ్. హ్మ్.
ఏది మగధీర మూవీతో అతని ఎక్కువ ఫేమస్ అయిపోయిండు, దాంతో తనకు ఫ్యాన్స్ చాలా అయ్యిండ్రు.
హ్మ్. త్రిబుల్ ఆర్. హ్మ్.
ఇప్పుడు ఈ పెద్ది మూవీ రిలీజ్ అయిందనుకో, ఈ సినిమాలు మొత్తం చెత్త ఫ్లాప్ కొడతాయి, అందుకనే పోస్ట్ పోన్ చేసింది.
హ్మ్. హ్మ్. సో వాళ్ళు పోస్ట్
బట్ నాకు అక్కడ డైరెక్టర్ని అండ్ ప్రొడ్యూసర్ని వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ మూవీని ఆపిండ్రు
హ్మ్.
నీకు నేను సపోర్ట్ పెడుతున్నా.
అంతే. దీంట్లో ఒకవేళ రామ్ చరణ్ మూవీని రిలీజ్ అయితే ఇవన్నీ మొత్తం గాలి కొట్టుకుపోవాల్సిందే, దీనిలో ఇంకేమి ఉండవు.
హ్మ్. అంటే వీళ్ళు భయపడాల్సింది పోయి వాళ్ళే వదిలేస్తారని అంటారా?
అంటే వాళ్ళు ఇంకా వాళ్ళే అంటే త్యాగం చేశారు అంతే.